జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో తీయని రాగి రొట్టెలు చేద్దాము. ఈ రాగి రొట్టెలు పిల్లలకి స్నాక్స్గా కూడా బాగుంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రాగి రొట్టెలు తినటానికి చాలా మెత్తగా ఉండి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ తీయని రాగి రొట్టెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ తీయని రాగి రొట్టెలు తయారు చేసుకోవటానికి ఒక గ్లాసు రాగి పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తురుము తీసుకోవాలి. మీరు తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కాస్త ఎక్కువగైనా వేసుకోవచ్చు. దీనిలో ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. మనము పిండి దేనితోనైతే కొలిసామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేశాక బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయి నీళ్ళు ఇలా మసులుతున్నప్పుడు ఈ పిండిని ఈ వాటర్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించి సాఫ్ట్గా అయ్యే వరకు పిండిని ఈ వాటర్లో కలుపుకోవాలి. ఈ పిండిని బాగా మెదిపినట్టుగా కలుపుకోవాలి. మనము పిండి వాటరు కరెక్ట్గా కొలిసి తీసుకున్నాము కదా, ఏమాత్రము పిండి గట్టిగా కానీ లూజుగా కానీ అవ్వకుండా వస్తుంది. మీకు ఏమైనా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి వాటర్ వేసుకోండి, లూజుగా అనిపిస్తే కొంచెం పిండి వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా రొట్టె చేయటానికి ఏ విధంగా అయితే పిండి ఉండాలో అలా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం చేతిని తేమ చేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి పిండిని. ఇలా గట్టిగా కలుపుకొని ముద్ద చేసుకోవాలి ఇలా రౌండ్గా. ఇప్పుడు మనము చాపింగ్ బోర్డు మీద కానీ చపాతీలు చేసే పీట మీద కానీ ఈ రాగి రొట్టెలను రౌండ్గా చేద్దాము. మనము చపాతీలని ఎలా అయితే చేస్తామో అలానే మనము పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దను ఉంచి రౌండ్గా చపాతీలాగా చేస్తే సరిపోతుంది. మనము గోధుమ పిండితోని చపాతీలు చేసేటప్పుడు ఇలా రోలర్తోని ఇలా చేస్తాము కదా గట్టిగా, అలా కాకుండా రాగి పిండి సాఫ్ట్గా ఉంటుంది కదా, కొంచెం నెమ్మదిగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. పిండి అంటుకునేలా ఉంటే కొంచెం పొడి పిండి చల్లుకుంటే చాలు, అంటుకోకుండా వస్తాయి. ఇలా చేసిన రొట్టెను ఒక ప్లేట్లో ఉంచుదాము. మిగిలిన పిండితోని కూడా ఇలానే రొట్టెలను చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ రొట్టెల్ని కాల్చుదాము. ఈ రొట్టెల్ని కాల్చుకునేటప్పుడు స్టవ్ని లో నుండి మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాలిస్తే రొట్టెలు మాడిపోతాయి. రొట్టె ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, చక్కగా పొంగుతూ రొట్టె ఫ్రై అవుతుంది.
ఈ రొట్టె రెండు వైపులా ఫ్రై అయింది. తీసుకొని ఒక ప్లేట్లో వేద్దాము. మిగిలిన అన్ని రొట్టెలను కూడా ఇలానే పానికి నెయ్యి అప్లై చేసుకొని అన్నిటినీ ఇలానే ఫ్రై చేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, తియ్యని రాగి రొట్టెలు రెడీ అయ్యాయి. ఇవి తినడానికి పిల్లలకి చాలా రుచిగాను ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.